అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి సాక్షాత్కారం. రెడ్డి నేను బస్సు దిగటమేమి వీధులన్నీ పరుగు పరుగున తిరిగాం. ఎదురుగుండా కనిపించే గాలిగోపురం రా రండి అని పిలుస్తున్నట్టుంది. కృష్ణలో తలమునకలుగా స్నానాలు చేశాం. దేవుడి గుడి దర్శించాం. ధ్వజస్తంభం మీద రామచిలకను పలకరించాం. బజార్లోకి వచ్చి పప్పు చెక్క కొనుక్కున్నాం. తింటూ ధరణికోట నడిచి వెళ్ళి ఊరు చుట్టూతా ఉన్న కోట దిబ్బ లెగబాకాం. అప్పటికి మిట్ట మధ్యాహ్నం అయింది. అలసిపోయాం. మొదటి నుంచి చూస్తున్నాను, రెడ్డి పెద్ద స్థాణువు లాంటివాడు. నా బలవంతాన బయలుదేరి అమరావతి వచ్చాడే తప్ప ఈ మట్టిలో ఈ గాలిలో తిరుగుతుంటే అతనిలో ఏ స్పందన లేదు. ఇక తిరిగిపోదామోయ్ అన్నాడు రెడ్డి. బౌద్ధ శిల్పాలు చూడొద్దా అన్నాను. అమ్మా అన్నట్టు నెత్తిన చేతులు పెట్టుకుని తప్పేదేముంది పద అన్నాడు. దీపాల దిన్నె వైపు నడిచాం. పెద్ద దిబ్బ, స్తూపాకారంగా ఉన్న మట్టి పర్వతం. నాకేమో దానిపైన అనేక వందల వేల దీపాలు మినుకు మినుకుమని వెలుగుతున్నట్టు, వేల బౌద్ధ భిక్షువులు కాషాయాంబరాలతో బుద్ధుని గురించి కీర్తిస్తున్నట్టు, ఆ పైన సామూహికంగా మౌన ప్రార్థనలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. రెడ్డి గులకరాళ్ళు ఎర్రమన్ను చేత్తో తీసుకుని అటు ఇటు విసురుతూ విసుగ్గా తిరుగుతున్నాడు. ఇక శిల్పాలు చూద్దాం పదా అని తొందర పెట్టాడు. లేకపోతే అంత ఎండలో ఆ దీపాల దిన్నె మీద కూర్చుండిపోతానేమోనని అతని భయం. శిల్పాలు చూసి తిరిగొచ్చాం. ఎలా ఉంది మ్యూజియం అన్నాను. బొమ్మలు బాగానే చెక్కారు అన్నాడు రెడ్డి పరమ సామాన్యంగా. నాకు కడుపు చెరువైపోయింది. గట్టిగా నెత్తి మీద కొడదామనుకున్నాను. ఎంత చెడ్డ స్నేహితుడు రెడ్డి, నువ్వు పెద్ద బండరాయివయ్యా, నిన్ను శిల్పంగా మలచగలవాడెవడో తెలియటం లేదయ్యా అనుకుని లేవబోతుంటే మ్యూజియం క్యూరేటర్ వచ్చాడు. నేను గబగబా ఆయన దగ్గరకు పరిగెత్తుకెళ్ళి, అయ్యా, స్తూపం కింద ఉన్న బుద్ధుడి అస్థికలు ఈ మధ్య దొరికాయటగా, వాటిని చూపిస్తారా అని అడిగాను. క్యూరేటర్ ఒక క్షణం ఆలోచించి రండి అన్నాడు. నేను పరుగున వచ్చి మెట్ల మీద కూర్చున్న రెడ్డిని లేపి, బుద్ధుడి పవిత్ర అస్థికలు చూపిస్తారట రా అన్నాను. రెడ్డి విసుక్కుంటూ లేచి వచ్చాడు. క్యూరేటర్ గదిలో మేం ముగ్గురం. పరమ నిశ్శబ్దంగా ఉంది. నాకు ఉద్వేగంతో చెమటలు పోస్తున్నాయి. ఏ అస్థికలపైన ఇంతటి మహాస్తూప నిర్మాణం జరిగిందో ఆ అస్థికల్ని దర్శించబోతున్నాను. కొన్ని శతాబ్దాల పాటు కొన్ని కోట్లాది ప్రజలు పూజించుకున్న తథాగతుని శరీర అవశేషాలను చూడబోతున్నాను. క్యూరేటర్ లేచాడు. బీరువా తాళం తీసి తలుపులు తెరిచి సీలున్న కవరు తీసి అందులోంచి మరో తాళాలు తీశాడు. ఆ తాళాలతో ఇనప్పెట్టె తెరిచాడు. అందులోంచి మరో మంచి గంధం చెక్కతో చేసిన పెట్టె బయటికి తీశాడు. ఆ పెట్టె తీస్తున్నప్పుడు అతని ముఖం కళవళ పడుతుంది. దాన్ని దాచుకుందుకు కాబోలు నేను ఈ పెట్టె తీస్తున్నప్పుడల్లా బుద్ధుణ్ణి ప్రార్థిస్తాను, భగవాన్ మళ్ళీ క్షేమంగా ఈ ఇనప్పెట్టెలోకి వెళ్ళిపో అని అంటూ ఆ గంధపు చెక్క పెట్టెని టేబుల్ మీదకి తీసుకొచ్చాడు. టేబుల్ మీద ఓ ముక్మల్ గుడ్డ పరిచాడు. ఆ గంధపు పెట్టె తెరిస్తే అందులో ఐదు స్ఫటికంతో చేసిన భరిణెలు. ఆ భరిణెల్లో బుద్ధుడి అస్థికలు. ఒక్కొక్క భరిణె తెరిచాడు. ఒక భరిణెలో బుద్ధుడు ఎముక, దానికి తోడుగా బంగారు పూలు, రత్నాలు. వాటిని శానంతో ఎత్తి చూపిస్తున్నాడు. రెండో భరిణెలో మళ్ళీ బుద్ధుడి ఎముక, చుట్టూ మంచి ముత్యాలు. మూడో భరిణెలో బుద్ధుడి ఎముక, బంగారు పూలు. నాలుగో భరిణెలో బుద్ధుడి ఎముక, పగడాలు. ఐదో భరిణెలో భిక్షపాత్ర ముక్కలు, బంగారు పూలు. భరిణెలు స్తూపాకృతిలో ఉన్నాయి. నాకు ఒళ్ళు జలదరించింది. కోటి కోట్ల ప్రణతులు అందుకున్న భగవాన్, నువ్విక్కడున్నావా? అయ్యా, నేను ఆ అస్థికల్ని ఒకసారి తాకవచ్చునా అని అడిగాను. క్యూరేటర్ తటపటాయించాడు. ఈ శానంతో ముట్టుకోండి అన్నాడు. శానంతో ముట్టుకున్నాను. నా ఒళ్ళు జలదరించింది. బుద్ధుడి పాదాలు తాకినట్లయింది. బుద్ధుడి కళ్ళ వెలుగులో కరిగిపోతున్నట్లు అనిపించింది. బుద్ధుడు నా తల మీద ఆశీర్వదించినట్లు అనిపించింది. కళ్ళంట నీళ్లు, కరిగిపోతున్న గుండె. క్యూరేటర్ నా చేతిలోంచి శానం తీసుకుని పెట్టె మూసి భద్రంగా ఆ పెట్టెని ఇనప్పెట్టెలో దాచేశాడు.
కృతజ్ఞతల తర్వాత రెడ్డి నేను తిరిగొస్తున్నాం. రెడ్డిలో ఏ చలనమూ లేదు. నేను మాట్లాడదలుచుకోలేదు. ఉన్నట్టుండి రెడ్డే అడిగాడు, ఆ ఎముకల విలువ ఎంతంటావ్ అని. రెడ్డి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అన్నాను, ఆ పవిత్ర అస్థికల విలువ సూర్యచంద్రులంతా. రెడ్డి కళ్ళు వెలిగాయి. కథ సమాప్తం.